5 years. Madhavilatha ఈమె ఎన్టీవీలో వాళ్ళ రిపోర్ట్లు అంతా కలగపి అడుగుతుంటే కొన్ని ప్రశ్నలు సమాధానం చెప్పింది. భలే ముచ్చటేసింది నాకైతే. ముందు స్క్రిప్ట్ ఏమీ లేదు. మొన్న ఇండియా టీవీ ఆప్కే అదాలత్లో ఆమె దగ్గర ప్రాంప్టర్ ఉంది, టెలిప్రాంప్టర్ హడావుడి చేశారు కొంతమంది. సో అటువంటి ఏమీ లేవు. జెన్యూన్గా అసలు సెక్యులర్ అనే పదం ఎవడ తెచ్చాడు, క్యాస్ట్ అనే పదం ఎవడ తెచ్చాడు, ఈరోజు నేను దేనికోసం పోరాడుతున్నాను అని చెప్పేసి వన్ బై వన్ చెప్పి నాకు భలే నచ్చింది. కానీ గత కొద్ది రోజుల క్రితం ఆమె చేసినటువంటి ఒక సైగ సంజ్ఞ లేదన్నప్పుడు ఒక రకమైనటువంటి ప్రదర్శన ఇప్పుడు ఆమె చిక్కులు తెచ్చిపెట్టింది. I think Irfan అనుకుంటా, బేగం బజార్ పిఎస్లో కంప్లైంట్ రేస్ చేశారు. ఏమని? ఆమె ముస్లింల యొక్క మనోభావాలు దెబ్బతినేలా గాలిలో బాణం వదులుతున్నట్టుగా దేని మీదకి, మసీదు మీదకి సంజ్ఞలు చేసింది, సైగలు చేసింది. అది కరెక్ట్ కాదు కదా అని పెట్టారు. Then IPC section 295A, then ఇంకోటి ఏదో ఉండే 125 అనుకుంటా ఇంకోటి. ఇవేంటంటే ఒక మతానికి సంబంధించి నువ్వు అవమానించేలాగా, కించపరిచేలాగా, గొడవలు రేకెత్తించేలాగా చేయకూడదు. బట్ ఈమె చేసింది అలా ఉందని చెప్పేసి కేసు ఫైల్ అయింది. ఆల్రెడీ ఈమె ఈ బాణం వదులుతున్నట్టుగా ఏదైతే ఉందో శ్రీరామనవమి రోజు చేసినటువంటి శోభయాత్ర సందర్భంగా నేను చేసినటువంటి ఆ యొక్క సైకిల్ ద్వారా, సంజ్ఞల ద్వారా ఎవరైనా మనోభావాలు దెబ్బతిని ఉంటే నన్ను క్షమించండి, నేను చేయాలని చేసింది కాదు అని చెప్పింది. సో జరిగింది తప్పిదం మీరు అనుకుంటే నన్ను క్షమించండి, నేను చెప్తున్నా, క్షమాపణలు చెప్తున్నా బహిరంగంగానే. ఇంకా టాపిక్ వదిలేండి అంటే ఆమె చెప్పింది. బట్ ఆల్రెడీ కేసు ఫైల్ అయింది. మరి నెక్స్ట్ పోలీసులు ఏం చేస్తారు ఏంటంటే చూడాలి. ఇక ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగానే పోలీసులు సెక్యూరిటీగా ఉంటారుగా, అలా సైదాబాద్కు సంబంధించి ఏఎస్ఐ ఉమాదేవి ఉన్నారు. Then ఈమె madhavilatha ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి పోలీస్ డ్యూటీలో ఉండి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అంటే ఎన్నికలు కూడా అమల్లో ఉన్నప్పుడు రాజకీయ నాయకులకి ఫేవర్గా ఎక్కడ ఉండకూడదు, వాళ్ళతో బాగా క్లోజ్గా కూడా మూవ్ అవ్వకూడదు, జస్ట్ do your duty అన్నట్టు ఉండాలి. అదర్వైజ్ పాపం ఈ ఏఎస్ఐ ఉమాదేవి ఏం చేసింది, ఈమె madhavilathaతో హగ్గు, ఒక కౌగులింత, ఆప్యాయత కావచ్చు, ప్రేమ కావచ్చు, వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, ఇంకేదైనా అభిమానం ఎలాగైనా ఉండొచ్చు కాక, మహిళ మహిళ మన సాంప్రదాయాల ప్రకారం ఓకే గుడ్ అది. బట్ ఏమైంది, ఎన్నికలు కూడా అమల్లో ఉంది, ఆమె పోలీస్ డ్రెస్లో ఉంది, ఈమె ఏమో బీజేపీతో కంటెస్ట్ చేస్తూ ఉంది హైదరాబాద్. Then ఇంత సెన్సిటివ్ ఏరియాలో ఈ రకంగా ఉన్నప్పుడు ఇలా చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి ఆ వీడియో మొత్తం వైరల్ చేస్తారు. Then అది సిపి కొత్తగూడ శ్రీనివాసరెడ్డి దాకా వెళ్ళింది. ఆయన చాలా సిన్సియర్ ఆఫీసర్. ఇంక ఇమీడియట్గా ఏం చేశారు, ఆమెను సస్పెండ్ చేశారు.
పాపం ఇంకప్పుడు ఆమె ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి, నా తప్పేమీ లేదు సార్, ప్లీజ్ సార్ అని చెప్పేసారు. మేబీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మరి ఇంకా ఆమెకి పోస్టింగ్ ఇస్తారేమో చూడాలి. మాధవీలత యొక్క హగ్గుతో ఒక ఏఎస్ఐ సస్పెండ్ అయింది. అండ్ ఆమె ఏదైతే వీరత్వాన్ని ప్రదర్శిస్తూ ఒక సైగలాగా ఒక సంజ్ఞలాగా చేస్తున్నారో దానివల్ల ఏమో ఎఫ్ఐఆర్ నమోదైంది. ఆమె క్షమాపణ చెప్పింది, అయినా సరే కేసు అయితే ఫైల్ అయింది.